అభిప్రాయం?
బ్రహ్మాండంగా ఉందండి, మాకు నచ్చింది.
మీకు ఏ పథకాలు అందుతున్నాయి?
మాకు అమ్మఒడి అందుతుంది, మరి పింఛన్ అందుతుంది, రేషన్ బియ్యం అందుతున్నాయి, ఇల్లు మొత్తం బ్రహ్మాండంగా చేశాడు.
ఈసారి కూడా జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారు.
జగనే రావాలి,
ఆయన పథకాలు తిరగలేదంటారా?
తిరుగులేదు ఆయన, ఆయనకి తిరుగులేదు అసలు. ఇంకా jagan తిరుగులేదు.
అమ్మ అమ్మఒడి వస్తుంది మీకు? అమ్మఒడి.
అమ్మఒడి కూడా వస్తుంది.
ఇంకా ఏ పథకాలు వస్తున్నాయి?
మాకు ఇల్లు వచ్చింది, చోటు వచ్చింది, మాకు ఇల్లు కడతామన్నారు, అమ్మఒడి వస్తుంది, మరి ఇల్లు అన్ని బాగానే చేస్తున్నాడు మాకు. ఆయనే రావాలి, తిరుగులేదు ఆయనకి, ఇంకా jagan కే తిరుగులేదు.
సీఎం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది? సంక్షేమ పథకాల గురించి మీ అభిప్రాయం ఏంటి?
బాగుంది కదా, పేదవారికి అందుతున్నాయి పథకాలన్నీ బాగున్నాయి. జ విద్యా దీవెన పథకం కానీ పిల్లలందరికీ ఉపయోగకరంగా ఉంది. బడులు డెవలప్మెంట్ అయినాయి. మళ్ళీ అది చేయూత పథకం కింద పద్దెనిమిది వేల ఐదు వందలు ఇచ్చే అట్లా చాలా మంది ఉమెన్ ఎంపవర్మెంట్ బాగుంది. పశుసంవర్ధక శాఖ నుండి కూడా అనేక రకాల స్కీమ్స్ జరుగుతున్నాయి. ఆ పశువులకి అంటే
మేడం, నెక్స్ట్ ఈసారి ఆయన గెలుస్తారంటారా లేకపోతే వేరే పార్టీ గెలుస్తుందా?
గెలవచ్చు,
ఏ పార్టీ వస్తుంది అనుకుంటున్నారు?
మా జగనే రావాలి.
సీఎం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీద మీ అభిప్రాయం?
బాగుందండి, బాగా వస్తుంది.
సంక్షేమ పథకాలు ఎలా ఉన్నాయి?
ప్రతి నెల వస్తుందండి, ఇంటికి వచ్చేస్తుంది.
పింఛన్ వస్తుందా? వాలంటీర్లు ఇంటికి వచ్చేస్తారు.
ఆ ఇంటికే వచ్చేస్తున్నారు, ఇబ్బంది లేదు. నాలుగైదు నెలల్లో ఇంటికే వస్తున్నారు.
మొత్తం మీద బాగుంది
బాగుంది.
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, ఆయన సంక్షేమ పథకాలు.
అన్ని పథకాలు బాగానే వస్తున్నాయి. jagan అన్నే రావాలి. అందరూ పిల్లలు ఆదరించుకుంటున్నాడు. పిల్లలు తల్లి చదువు విద్య అన్ని బాగానే చేస్తున్నాడు. మాకు విద్యా విద్య వస్తుంది, పిల్లలకి తల్లి పథకం కూడా వస్తుంది. నమస్తే, jagan అన్నే రావాలి.
Please subscribe Dot News.